హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సింపుల్గా ఇంట్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి పావు కేజీ చికెన్ వేసుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను, కొంచెం పసుపు, ఒక స్పూను కారము, అర స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని చికెన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఈలోగా మనము ఫ్రైడ్ రైస్కి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక చిన్న కప్పు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఎగ్స్ కూడా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం ఏమైనా ఆయిల్ తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. నాకైతే అదే ఆయిల్ సరిపోయిందండి. ఇప్పుడు అదే కడాయిలోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కూరగాయలు వేసుకోండి. మీకు ఏ కూరగాయలు నచ్చితే అవి వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ వేసానండి. కూరగాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. అలా ఫ్రై చేస్తే కూరగాయలు మెత్తగా అయిపోతాయి. కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. కూరగాయలు కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అలాగే ఎగ్స్ కూడా వేసుకొని కూరగాయల ఫ్లేవర్ అంతా పట్టేలాగా కలుపుకోండి. ఫ్రై చేసిన చికెన్ని నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. మీకు అలా నచ్చితే డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ను కూడా వేసుకొని కొంచెం మిరియాల పొడి, ఒక స్పూను కారము, అర స్పూను ఉప్పు, అర స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను గరం మసాలా, అలాగే సోయా సాసు, చిల్లీ సాస్ కూడా వేసుకొని కలుపుకోండి. ఈ సోయా సాసు, చిల్లీ సాస్ అనేవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని చివరగా కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే double egg chicken fried rice ready అయినట్టే. నచ్చిందా? అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరెన్నో మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.